ప్రమాద వలయంలో పోచంపాడ్ చౌరస్తా. ఈ చౌరస్తాను దాటాలంటే మన బర్త్డే నుండి మన డెత్ డే వరకు ఆలోచించవలసిన పరిస్థితి. అంత ప్రమాదకరంగా మారింది. అసలు ఈ చౌరస్తా దాటి ఇంటికి వెళ్తామా అని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. చౌరస్తాలో హోటళ్లు ఉండటం వల్ల లారీ డ్రైవర్లు టిఫిన్ భోజనం చేయడానికి రోడ్డు పక్కనే పెద్ద పెద్ద వాహనాలను నిలుపుతున్నారు. దీంతో ప్రమాదాలు జరిగే సంఘటనలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. రోడ్డు పక్కన హెవీ వెహికల్స్ నిలపటం వలన స్పీడ్గా వచ్చే వాహనాలు ప్రమాదాలకు గురవుతున్నాయి. 2 రోజుల క్రితం 2 బైకులు ఢీకొని పోచంపాడుకు చెందిన కటికే లింబాజీ ప్రమాదానికి గురయ్యారు. ప్రస్తుతం ఆయన నిర్మల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇకనైనా హైవే సిబ్బంది పోచంపాడ్ చౌరస్తాలో బారికేడ్లు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.